ఒక sofa, టీపాయ్, దాని ముందర సెంటర్ పీస్ టీపాయ్, తర్వాత ఒక మంచం, పరుపు, 2 పిల్లోస్, తర్వాత ఒక 4 సీటర్ dining table, ఒక బీరువా, ఇవన్నీ కలిపి we are just offering for 83,000.
అవును. ఓ
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
83 అయితే నేను మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటానండి.
సాహసం అనే చెప్పాలి.
సార్ sofa లు అయిపోయాయి కదా, మరి ఇప్పుడు మనం మంచాలను చూద్దామా?
మంచాలు
అబ్బో చాలా ఉన్నాయండి మంచాలు.
మాకు అరౌండ్ 35 మోడల్స్ మా ఓన్ మోడల్స్ ఉన్నాయండి.
ఓకే.
ఈవెన్ మా మోడల్స్ కాకుండా మీకు ఏదైనా ఇంటర్నెట్ మోడల్స్ ఏమైనా నచ్చినా కూడా మా ఓన్ మా ఫ్యాక్టరీ ఉంది కాబట్టి మేము మీకు తయారు చేసి ఇవ్వగలుగుతాం.
అచ్చా అచ్చా.
మీకు ఏదైనా సైజ్ మీ రూమ్స్కి సైజులో సరిపోయేటట్టు, మీ రూమ్ సైజ్కి పట్టేటట్టు నేను మీకు చేయించి ఇవ్వగలుగుతాను.
ఓకే.
ఎందుకంటే ఇది మా ఓన్ ఫ్యాక్టరీలో తయారైనవండి. ఒకళ్ళు తయారు చేస్తే మేము అమ్మేవాళ్ళం కాదు, మా సొంత ఫ్యాక్టరీలో తయారవుతాయి కాబట్టి మాకు మీకు ఎలా కావాలన్నా ఆల్టరేషన్ మేము చేయగలుగుతాం.
అచ్చా. అదే అదే అదే. మనకి ఎలా కావాలంటే మన రూమ్ సైజ్ చిన్నగా ఉంటే చిన్న అంటే ఆ సైజ్ తగ్గట్టు మనం నడిచేటట్టు, అంటే కొంచెం ప్లేస్ వదలాలి కాబట్టి ఆ సైజ్ కూడా మనం కస్టమైజ్ చేసి ఇస్తా అంటున్నారు సార్. మనం చూద్దాం సార్ మోడల్స్ ఎలా ఉన్నాయో. అబ్బో కాంఫీ మ్యాట్రసెస్ సూపర్. అసలు మా కాంఫీ మ్యాట్రసెస్ రాజుగారు ఉన్నారు. బా ఎంత అభిమానం అని నిజంగా, ఎంత మంచి మనిషో నిజంగా. నేను మళ్ళీ కాంఫీలోకి వచ్చిన్నాను, నేను మళ్ళీ కాంఫీలోకి వచ్చిన్నాను. ఇది ఒక టైప్
ఇది వచ్చేసి just plain cot madam, teak wood plain cot.
plain cot.
ఇంకా దీనికి ఏం స్టోరేజ్ కానీ ఏది లేదు. ఇది
ఇప్పుడు స్టోరేజ్ కాకుండా ఇలా ఉంటే తీసుకుంటే బెటర్ అండి.
డిజైన్ కూడా ఏం లేదు మేడం, ప్లెయిన్, ఓన్లీ ప్లెయిన్ అనమాట, Basic model.
అదే అవును అవును.
Then ఇలాగా నెక్స్ట్ వస్తే ఇది కూడా టేక్లోనే వితౌట్ స్టోరేజ్ ఇది కూడా, బట్ కొంచెం హెడ్ బోర్డ్ అదంతా నార్మల్ డిజైన్స్ వచ్చాయి.
అచ్చా అదేలేండి.
ఇది అది కొంచెం
ఓకే. హెడ్ రూమ్స్ వచ్చాయి దానికి.
హెడ్ రూమ్స్లో కొంచెం డిజైన్స్ వచ్చాయండి.
అదే. ఓకే.
Then ఇది వచ్చేసి కొంచెం తక్కువ కాస్ట్లో టేక్ కాకుండా ప్లైవుడ్లో మనకి మంచం అండి.
అచ్చా.
ఇది స్టోరేజ్, మాన్యువల్ స్టోరేజ్ ఇది మంచం.
ఓకే. కానీ వీటికన్నా అవి చాలా మందికి ఎక్కువ.
అవి మన్నిక చాలా ఎక్కువ ఉంటాయండి. ఇదంటే 15-20 ఏళ్ళు నడుస్తుంది, అదైతే ఒక 2 జనరేషన్స్ 3 జనరేషన్స్ దాకా నడుస్తాయి.
ఓ ఓకే.
Then ఇవి వచ్చేసి కొంచెం హైడ్రాలిక్ స్టోరేజ్ మంచాలండి.
అచ్చా.
లేకపోతే ఇది కంప్లీట్గా కింద స్టోరేజ్ పెట్టుకోవచ్చు.
అబ్బో చాలా ఉంది స్టోరేజ్, పెద్దగా ఉంది. అలా దింపేసుకోవడం ఇలాగా.
ఇలా వచ్చేసి దింపేసుకోవడం అండి.
అచ్చా.
ఓకే, ఇది కూడా టేక్ వుడ్ అండి?
ఇది కాదండి, ఇవన్నీ ప్లైవుడ్ అండి.
ప్లైవుడ్. అచ్చా,
ప్లైవుడ్లో ఇవన్నీ ప్లైవుడ్లో చేస్తున్నాము.
ఇప్పుడు మనకి ప్లైవుడ్లోనే ఇలాంటి హైడ్రాలిక్ వస్తుంది, టేక్లో రాదు.
హైడ్రాలిక్ చేసి టేక్లో కూడా చేయొచ్చు, కానీ కాస్టింగ్ కస్టమర్ అడిగితే మేము చేసిస్తామండి.
అచ్చా అచ్చా.
బట్ ఇక్కడ డిస్ప్లేలో పెట్టేంత కాస్టింగ్ ఎవరు కొంచెం వర్కౌట్ కాదు కాబట్టి మేము ఓన్లీ ప్లైలో డిస్ప్లేలో పెడుతున్నాం.
ఓ అవునులేండి. ఓకే, మళ్ళీ కాంఫీ. అబ్బా ఎన్ని ఉన్నాయండి కాంఫీలు.
మ్యాక్సిమం
సూపర్ రాజుగారు, సక్సెస్ అయ్యాము. యాహూ!
మేము అమ్మేదంతా కాఫీ అండి. మేము చూపించడానికి చాలా బ్రాండ్స్ ఉంటాయి, కానీ మేము ఇక్కడ అమ్మేది మాత్రం ఎక్కువ కాఫీ.
కాంఫీ నిజంగా అండి, నేను వెళ్ళాను గోడౌన్కి.
కాఫీ.
అబ్బా అసలు పరుపు ఎలా చేస్తారు, ఏ ఫోమ్ వాడతారు ఏంటనేది ఎక్సలెంట్గా చూపించారు. దాన్ని బట్టి నాకు తెలిసింది పరుపు ఎలా అంటే నేను పడుకున్న పరుపు మీద ఇంత ఉంటాయా, అంటే ఇన్ని క్వాలిటీస్ తీసుకోవచ్చా, ఇలా ఉంటుందా అని అప్పుడు తెలిసింది నాకు.
ఓకే,
చాలా బాగా చూపించారు రాజుగారు. ఏ రాజుగారు కాంఫీ. ఇది ఒక టైప్
ఇది వచ్చేసి మాన్యువల్ స్టోరేజ్ అండి.
మాన్యువల్ స్టోరేజ్.
మాన్యువల్గా ఇది ఏంటంటే ఒక సైడ్ మనకు మామూలుగా ఇంటికి ఒకవైపు గోడకు తగిలిచ్చేసుకుని రూమ్ పెట్టుకుంటే ఇంకో సైడ్ ఇలాగా డ్రాస్ మనం
ఆహా, అచ్చా అచ్చా. ఇదండి. ఇప్పుడు మనకి ఒక రూమ్ ఉందనుకోండి, రూమ్కి అటు పక్కన గోడ ఉంటే ఆ గోడకి ఆన్ చేసి ఇటు సైడ్ మనం వాడుకోవచ్చు, అంతే కదండి.
అంతే అండి. ఇది వాషింగ్ నేను ఇక్కడ కూడా మీకు హెడ్ బోర్డ్లో కూడా ఇక్కడ లోపల స్టోరేజ్ వస్తుంది.
ఓ head room, okay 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 okay.
లోపల కూడా అటు ఇటు మీకు స్టోరేజ్ వస్తుందండి.
ఓకే, బాగుందండి. ఫోన్స్ అవి పెట్టుకోవచ్చు హ్యాపీగా.
ఫోన్స్ అవి పెట్టుకోవచ్చు.
అవును.
మేము ఇప్పుడు ఎవరికైనా కస్టమర్స్ కావాలంటే ఆ లోపల ఈవెన్ ప్లగ్ పాయింట్స్ కూడా అరేంజ్ చేసి ఇస్తున్నాం అండి. వాళ్ళ ఫోన్ ఛార్జింగ్ నైట్ ఏమైనా ఆడ పెట్టుకుని ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలన్నా అదే
అచ్చా అచ్చా. ఇది బాగుందండి, ఈ కాన్సెప్ట్ బాగుంది. అక్కడ ఒక స్విచ్ వైర్ ఇచ్చేస్తే ఛార్జింగ్ ఫోన్కి పక్కన పెట్టుకుని లేచుకుని తీసుకుని కాకుండా హ్యాపీగా అక్కడ పెట్టేసుకోవచ్చు.
లోపలికి ఇస్తున్నాం.
బాగుందండి. ఇంకా సార్ నెక్స్ట్?
అండ్ దీంట్లోనే ఇంకో సైడ్ ఇది గోడకు ఉంటుంది కదండి, అందుకని మనం ఇలా డైరెక్ట్గా ఫుల్ స్టోరేజ్ ఇస్తున్నాం అండి. కింద మ్యాట్రస్ కింద ఇస్తున్నాము దీనికి కంప్లీట్గా.
అచ్చా, ఓ ఓకే ఓకే.
ఇది రెండు వైపులా వస్తుందండి స్టోరేజ్, అటు తల వైపు కాళ్ళ వైపు రెండు వైపు వస్తుంది.
అచ్చా, అటు తీసుకోవచ్చు ఇటు తీసుకోవచ్చు. ఓ సూపర్ సూపర్.
అందులో డిఫరెంట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలాగా చాలా ఉన్నాయండి.
మన కస్టమైజ్ ఎలా కావాలంటే అలా హెడ్ రూమ్ బట్టి దాన్ని బట్టి మన అవసరాలు బట్టి.
మీ రూమ్ సైజుని బట్టి కూడా మేము చేసిస్తుంటాం.
అదే అవును, Super sir. అక్కడ మన చక్కగా అల్మారాలు అన్నీ కనిపిస్తున్నాయి.
అల్మారాస్, స్టీల్ అల్మారాస్ మేడం, మన గోద్రేజ్ తోటి కాంపిటీషన్ చేసేంత
ఎన్ని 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 ఉన్నా ఆ అల్మారకి మించిన కబోర్డ్స్ రావండి.
అంతే మేడం,
ఎన్ని జనరేషన్స్ మారినా ఆ కబోర్డ్ ఉండాలి, ఆ అల్మార ఇంట్లో ఉండాల్సిందే.
అంతే. ఎంత ఇంటీరియర్ వాళ్ళతో ఎంత లోపల చేయించుకున్నా కూడా ఒక మెటల్ అయితే ఉండాలి.
చేసుకున్న. అవును అవును అవును. నాకు తెలిసి మటుకైతే ఇక్కడికి వచ్చి కొత్తగా పెళ్ళైన అంటే పెళ్ళి కాబోతున్న తల్లిదండ్రులు వచ్చి అల్మారా, ఒక మంచం, sofa,
సో ఇది
దానికి మించిన తర్వాత dining table, కబోర్డ్లు హ్యాపీ కొనేసి కొత్తగా పెళ్ళైన జంటకి ఇచ్చేయచ్చండి. అంత బాగున్నాయి కలెక్షన్.
అందుకనే మేము ఇక్కడ ఒక హోమ్ ప్యాకేజ్ అని ఒకటి రన్ చేస్తూ ఉంటాం మేడం.
ఆహా!
ఇందులో ఏంటంటే ఒక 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 3 ప్లే ఒక sofa, టీపాయ్, దాని ముందర సెంటర్ పీస్ టీపాయ్, తర్వాత ఒక మంచం, పరుపు, 2 పిల్లోస్, తర్వాత ఒక 4 సీటర్ dining table, ఒక బీరువా, ఇవన్నీ కలిపి we are just offering for 83,000.
అవును. ఓ
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
83 అయితే నేను మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటానండి.
సాహసం అనే చెప్పాలి.
కామెడీ చేశాను. 83,000కి ఇప్పుడు ఏమొస్తాయండి? నిజంగా మంచి ఆఫర్ సార్. మంచి మంచి థింకింగ్, మంచి ఆఫర్. నిజంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం కష్టాలు అప్పుడప్పుడే ఉంటాయి కాబట్టి మనం సహకరిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఓకే, ఈ అల్మారాస్ వచ్చి ఇందులో మనకి డిఫరెంట్ గేజెస్, డిఫరెంట్ స్ట్రెంత్ తోటి ఉన్నాయండి.
దీంట్లో
ఇదేమో మీడియం గేజ్.
అచ్చా,
మీడియం గేజ్ అంటే 18-20 గేజ్ అండి.
ఆహా,
మరీ లైట్ వెయిట్ కాదు, మరీ హెవీ వెయిట్ కాదండి.
అచ్చా,
ఇవి కొంచెం నార్మల్గా, అంటే ఎక్కువ మరీ ఎక్కువ తక్కువ, మరీ తక్కువ కాదు, మరీ ఎక్కువ రేట్ కాదు.
ఓకే.
సో ఇది మనకి మీడియం, ఇది మరీ లైట్ అండి.
ఇది లైట్, ఇది లైట్.
ఇది లైట్ అండి. ఏదైనా జస్ట్ మన ఆఫీస్ అంటే ఆఫీస్ ఫైల్స్ లేకపోతే మరీ అంత సేఫ్టీ లేని ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి,
ఫైల్స్, అచ్చా, బట్టలు అది ఇది పెట్టుకోదానికి ఉండొచ్చా?
షాప్లలో వాళ్ళ ఫైల్స్ జస్ట్ రాత్రి వాళ్ళు అమౌంట్ అది పెట్టుకోవడానికి దానికి కొంచెం లైట్ గేజ్లో.
అదే అదే. దీంట్లో మళ్ళీ లైట్, మీడియం, థిక్ కూడా ఉంటాయంటండి. అబ్బో,
ఇవన్నీ మీడియం అండి మనకి.
అచ్చా. అంటే రేకుని బట్టి మనం వాడే దాన్ని బట్టి.
రేకు థిక్నెస్, దాని స్ట్రెంత్, దానికి ఇస్తున్న స్ట్రెంత్ అండి.
ఇదే అంతే సార్, మీడియమేనా?
ఇది కూడా మీడియం మేడం.
డబల్ది కానీ.
డబల్ డోర్, రెండు లాకర్స్.
అవునండి, సగం బట్టలు వెళ్ళిపోతాయి దీంట్లో. కానీ చాలా మంది తెలియక ఆ కబోర్డ్లని అదని ఇదని పోతున్నారు. కానీ దీనికంటే మించింది ఏముంటుంది సార్.
దీంట్లో ఇంకోటి ఏంటంటే మేడం, ఇదంతా మనకి పౌడర్ కోటెడ్ కాబట్టి తుప్పు కూడా రాదండి. తడిసిన నీళ్లు పడ్డా తుప్పు రాదు.
అచ్చా,
ఎటువంటి చెదలు, ఇట్లాంటి పురుగు అట్లాంటి ప్రాబ్లం కూడా వీటిల్లో ఉండదండి. ఇవన్నీ. సో ఇది వచ్చేసి మనకి డబల్ డోర్ హెవీలో అండి.
హెవీ.
మీకు ఈ ఫీలే తెలుస్తుంది ముట్టుకుంటే ఈ వెయిట్.
అవునండి, వెయిట్ ఉంది. Yes right. అబ్బా చూసారా ఎన్ని ఉన్నాయో ఇక్కడ.
ఇది వచ్చేసి
ఇది ఇది
ఇది ఆల్మోస్ట్ మనం ఎనీ బ్రాండెడ్ కంపెనీ అల్మారాస్ తోటి మనం కాంపీట్ చేయొచ్చు అండి దీని స్ట్రెంత్ని.
అవును, అదే అదే బాగుందండి. తెలిసిపోతుంది మనకి హార్డ్ అంటే థిక్నెస్, మీడియం అని తెలిసిపోతుంది. బాగుంది సార్. ఇంకా ఇలా పూజ ఐటమ్స్ కూడా ఉంటాయా?
దాంట్లోనే చిన్న చిన్న పూజా మందిర్స్ ఇలాంటివన్నీ ఇంకా మనం రెగ్యులర్
అదే అదే అదే.
వీటిలో తయారు చేసి పెడుతున్నామండి. మోస్ట్లీ ఏంటంటే మాకు ఏది వేస్టేజ్ ఎక్కువ పోనీయమండి, అన్నీ ఎంతవరకు మేము వర్క్ తయారు చేయవచ్చు అది చేస్తూ ఉంటాం.
బాగుంది సార్ ఇది చక్కగా.
కంప్లీట్ ఇది తిజోరీ మోడల్ అంటాం మేడం దీన్ని.
ఇది ఆహా, ఇలా తిప్పుకోవడమేనా?
తిప్పుకోవడమే మేడం, తిప్పుకొని ఇక్కడ లాక్ చేసుకుని Complete jewelleries, lock finger lock ఉంటుంది దీనికి.
దీంట్లో ఓన్లీ జ్యువెలరీస్ పెట్టుకోవడానికి. అచ్చా అచ్చా.
ఇక్కడ వాళ్ళు అరేంజ్ చేయలేదు ఇంకా, దీనికి అరేంజ్ చేస్తారు.
అదే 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 అదే. ఇక్కడ ఇలా పెట్టుకోవచ్చు.
అండ్ దీంట్లో ఇంకా సైడ్కి కూడా కొన్ని స్పెషల్ స్టోరేజెస్ ఉంటాయండి మనకి.
ఓకే ఓకే.
ఇది కూడా సేమ్ అలాంటి మోడలే, కాకపోతే ఇందులో ఏంటంటే తిజోరీలో ఇయ్యలేదు, జస్ట్ లాకర్ ఇచ్చారు.
అదే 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 బాగుంది.
మీరు అటు చూశారు కదా, అలాంటిది కలర్ చేంజ్. ఇంకా ఎవరైనా కొత్తగా ఆఫీస్ పెట్టుకున్నా, ఎటువంటి ఆఫీస్ అయినా, రియల్ ఎస్టేట్ ఆఫీస్ కానీ, ఏదైనా మార్కెటింగ్ ఆఫీస్ కానీ ఏది పెట్టుకున్నా కూడా మన దగ్గర చిన్న ఆఫీస్ కలెక్షన్ కూడా ఉందండి.
స్టడీ టేబుల్ కానీ. ఓ
ఇవి యాక్చువల్గా ఏంటంటే ఆఫీస్ కలెక్షన్ మేము తయారు చేయట్లేదు, బట్ మేము ఏంటంటే ఇది కొన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తోటి టైఅప్ అయ్యి మేము పెట్టి అమ్ముతున్నాము.
అచ్చా,
ఇక్కడ రీటైల్ కౌంటర్లో మాత్రమే ఉన్నాయి మాకు, మిగతా మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మాత్రం మాది మంచాలు, సోఫాలు, డైనింగ్స్ మన మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
మనము కస్టమైజ్. అచ్చా ఓకే, బాగుందండి. అక్కడ మన చక్కగా మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా కనిపిస్తున్నాయి.
డ్రెస్సింగ్స్ ఇప్పుడు మన ఈ ప్లైవుడ్లో మనకు మంచాలకు కటింగ్ చేసిన తర్వాత మనకు మెటీరియల్ వేస్టేజ్గా చేయకుండా మేము ఇలా ప్లై తోటి మిగిలిన ప్లై తోటి డ్రెస్సింగ్స్ కూడా చేస్తున్నామండి.
ఓ ఇది బాగుందండి.
ఎందుకంటే షీట్ మనకి కంపెనీ షీట్ వచ్చి 8x4 వస్తుంది.
అవును.
సో మనకి 3x6 cutting అయిన తర్వాత మిగతా మనకు అలాగా 1 feet 2 feet joints తోటి మేము అలాగా.
అబ్బా ఎంత సేవ్ చేస్తున్నారండి నిజంగానే. అంటే మనకు తెలీదు, ఇప్పుడు మంచం చేయబాబు అంటే ఆ మంచం చేసిన ఇంత అవుతుంది మేడం అంటారు తప్ప అది మిగిలింది మేడం ఇలా చేస్తున్నామని ఎవరు ఏం చెప్పరు ఈ రోజుల్లో. ఇంత నమ్మకంగా ఇంత న్యాయంగా ఉన్నారు కదండి. చాలా చాలా అబ్బా నేను so impressed అండి.
Thank you, thank you madam, thank you madam.
Sir నిజంగా మంచి మంచి సోఫాస్ చూపించారు. నాకు తెలీదు అసలు నిజంగా ఎలాంటి, అంటే బాబు చెప్పినంత వరకు ఈ హాల్కి ఇది వేసుకోవాలి, ఇలా డిజైన్ చేసుకోవాలి, ఈ sofa ఇక్కడే వాడాలి. కొంతమంది తెలియక అది ఇక్కడ వాడతారు, ఇది ఇక్కడ వాడతారు. అన్ని క్లారిటీగా చెప్పారు సార్. చాలా చాలా బాగుంది. మంచి కలెక్షన్స్ అసలుకి. డైనింగ్ టేబుల్స్ కానీ, ఆ మార్బుల్ కానీ, అసలు sofa అయితే కుషన్స్ కానీ. నేనే అండి అసలుకి, అంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అనుకుంటా. sofa అంటే ఇలా కూర్చుని పోవాలి, మెత్తగా ఉండాలి, అలా ఉండకూడదంట వాస్తవంగా. సార్ చెప్పినట్టు ఒక డెన్సిటీ ఉంటుందంటే దాన్ని తగ్గట్టే కూర్చోవాలంట. అప్పుడు అది మనం వాడుతున్న కొద్దీ లోపల నుంచి ఆటోమేటిక్గా స్మూత్ అవుతుందంట.
ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చెప్పారు, నిజంగా చాలా బాగుంది. సార్ వాళ్ళకి ఈ ఒక్క షోరూమే కాదండి, ఈ షోరూమ్ వచ్చి 1 ఎకర్లో ఉంది. బోడుప్పల్ అంటే ఇన్ the sense Medipalli ఉప్పల్లో ఉందండి. అలానే సార్ వాళ్ళకి ఏలూరులో కూడా ఉందండి. సర్వోదయ ఫర్నిచర్స్ సంబంధించిన మొత్తం అంతా అక్కడ చూసుకుంటున్నారు సార్ వాళ్ళు. Hyderabad లో వచ్చి మన మేడిపల్లి ఉప్పల్లో ఉందండి. ఒకసారి మీరు అందరూ విజిట్ చేయండి. నేను సార్ వాళ్ళ షోరూమ్ అడ్రస్, సార్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి.
అబ్బా చూశారు కదండి, నేను అంత కష్టపడి డ్రైవింగ్ చేసుకుని అంతవరకు వెళ్ళి షోరూంలో ఎంట్రీ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనుకున్నాను. అబ్బా షోరూంలో అడుగు పెట్టంగానే నాకు ఎదురుగా కనిపించింది ఒక పెద్ద ఉయ్యాలండి. అసలు ఎంత బాగుందంటే ఆ ఉయ్యాల. చక్కగా ఒక పెద్ద లాన్ ఉంటే హ్యాపీగా ఆ లాన్లో ఆ ఉయ్యాల అలా వేసేసుకోవచ్చు. తర్వాత సూర్య గారి వాళ్ళ బాబు నాకైతే ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న హాల్ ఇంత అంటే 11 into 12 10 లేదంటే 12 into 12, 12 into 13 అలా మన స్క్వేర్ ఫీట్ బట్టి మనము సోఫాస్ ఎంచుకోవాలంట. అతను చాలా డీటెయిల్గా చెప్పారండి, చాలా బాగా చెప్పారు. మంచి మంచి సోఫాస్ చూసాను నేను. అంటే ఏ హాల్కి ఎలాంటి sofa వేసుకోవాలి, కొంతమంది ఏం తెలియక వీళ్ళు ఎల్ షేప్ వస్తే ఎల్ వేసేసుకుందాం అనుకుంటారు. కాదండి, ఒక్కొక్క హాల్కి ఒక్కొక్క రీతి ఉంటుందంట. అది కూడా ఎందుకంటే ఆయన ఇంటీరియర్ డిజైనర్ కాబట్టి ఆయన చెప్పారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి, తప్పకుండా మీరందరూ ఫార్చ్యూన్ ఫర్నిచర్స్ అండ్ ఇంటీరియర్స్ మేడిపల్లి ఉప్పల్కి ఒకసారి వెళ్ళి తప్పకుండా మీ అనుభవాలను కూడా అక్కడ షేర్ చేసుకుని మీకు ఏదైనా అవసరం ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. వాళ్ళకి మేడిపల్లి ఉప్పల్లో షోరూమ్ ఉందండి. గోడౌన్ వచ్చేమో మనకి గాజుల రామారంలో ఉందండి. Hyderabad లో ఎక్కడ ఉన్నా కూడా హోమ్ డెలివరీ చేస్తారంటండి. ఎటువంటి సోఫాస్ కానీ డైనింగ్ టేబుల్స్ కానీ మంచాలు ఏం తీసుకున్నా కూడా అన్నీ మన చక్కగా మన ఇంట్లో ఉంటేనే హోమ్ డెలివరీ చేస్తున్నారు. దాని తర్వాత సోఫాస్ అయితే మనకి ఇన్స్టలేషన్ అంత అవసరం లేదు. ఇప్పుడు నేను తీసుకున్నది double seater recliner and solo recliner అన్నమాట. అది కూడా ఎలక్ట్రానిక్. అంటే మనము recliner అంటే మాన్యువల్ అయితే వెళ్ళి కాళ్ళతో కొట్టుకోవాలి ఇలాగా, అదంతా అంటే కొంచెం కాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కష్టం అని చెప్పి నేను ఎలక్ట్రానిక్ వెళ్ళానండి. ఎలక్ట్రిక్ స్విచ్ చేస్తే అది ఆటోమేటిక్గా మనం ఏం చేయకుండానే ఇలా ప్లగ్ చేస్తే అది ఆటోమేటిక్గా ముందరికి వస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది. అలాంటిది తీసుకున్నాను. దానికి ఇన్స్టలేషన్ కావాలంట. So home delivery as well as మనం ఎంచుకున్న ప్రోడక్ట్ బట్టి కూడా వాళ్ళు వచ్చి ఇన్స్టలేషన్ చేస్తారు. మళ్ళీ మనం యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇన్స్టలేషన్ ఎలాగా దీన్ని ఎలాగా అనంత ఏం పడక్కర్లేదు టెన్షన్ అంతా. హ్యాపీగా కూల్గా మనం షోరూమ్కి వెళ్ళి మనకు నచ్చింది ఎంచుకుని ఇంటికి వచ్చేస్తే home delivery as well as installation కూడా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మా ఇంటికి వచ్చే sofa అంటే రిక్లైనర్స్ ఎలా ఇన్స్టలేషన్ చేస్తారో కూడా చూద్దాం.
అది లేకపోవడం వల్ల ఇది ఇక్కడ చూడండి, ఇది కూడా ఇక్కడ చెక్క ఇరిగింది. ఇది ఇక్కడ సపోర్ట్ ఉంటే ఇక్కడ నిలిచేది. ఇప్పుడు వచ్చారు, కొత్తవి తీసుకొచ్చారు రెక్లైనర్స్, అది పాత sofa వెళ్ళిపోతుంది. చూపించాను కదా ప్రాబ్లం, అంటే నేను ముందర చూపించినప్పుడు మీకు తెలిసింది కాదు, ఇప్పుడైతే మీకు క్లియర్గా తెలిసే ఉంటుంది. అంటే at present 2 seaters plus solo అన్నాను కదండి. సో అదైతే ఇక్కడ వరకు వస్తుందంట, 3 వేస్తే. ఒకసారి వేసి చూపిస్తా అని చెప్పి అంటున్నారు. అవి ఏంటంటే పిన్సా అండి అవి?
లాక్లు అయితే అండి.
అచ్చా అచ్చా,
ఇలా ఇది కూర్చుంటుంది కదా మేడం, ఇట్లా ఒక సైడ్ కూర్చుంటుంది, ఒక సైడ్ కొద్దిగా సతాయిస్తుంది, గట్టిగా కూర్చుంటుంది.
అచ్చా, ఆహా, అచ్చా, ఓకే ఓకే ఓకే. ఇదండి, ఇలాంటి లాక్స్ దాంట్లో కూర్చోవాలంట, లేకుంటే అది అటు ఇటు ఊగుతూ ఉంటుందంట. ఉందండి.
ఒకటి ఇట్లా వస్తుంది. ఇది అప్పు, ఇది డౌన్.
అచ్చా, ఇది అప్, ఇది డౌన్ అంటే మళ్ళీ డౌన్. మనం ఎంత డౌన్ అంటే అంత చేసుకోవచ్చా అండి? చెప్పారు కదండి, అంటే ఈ హాల్కి ఎలా కావాలి ఏంటి అనేది మొత్తం సార్ చెప్పారని. కలర్ కూడా సార్ మీరు చూసి వేసానన్నారు. లక్ అంటే ఇదేనండి, ఇదే కలర్ ఇంటీరియర్స్ మాకు చిన్న హౌస్లో ఉందన్నమాట. గ్రీన్ విత్ సిల్వర్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. Thank you so much sir. ఇదంటే అంటే ఇన్స్టలేషన్ కూడా చూపించాను కదా, ఎలా చేస్తారు ఏంటని, ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఏదో sofa తెచ్చి పడేసి వెళ్ళిపోవడం కాదండి. ఇలా ఎలక్ట్రిక్ రిక్లైనర్స్ అయితే కనుక నాకు అంటే మన సరిపడా హౌస్కి ఉందా లేదా, ఎక్స్టెన్షన్స్ ఉందా లేదా, అంటే కరెంటు కరెక్ట్గా ఉంది సప్లై అంటే కనుక ప్లగ్లు ఇచ్చి అలా పెట్టుకోవాలి. సో మా సూర్య సార్, నేను షోరూమ్కి వెళ్ళాను చెప్పాను కదా, అసలు ఎక్సలెంట్ ప్రోడక్ట్స్ అక్కడైతే. అక్కడి నుంచి ఈ మాకు అద్భుతమైన డబల్ సీటర్ ప్లస్ సోలో ముగ్గురం కూర్చొని చూసారా అండి, చాలా బాగుంది. Thank you so much sir. Please like, share, subscribe to Umattha YouTube channel. మరొక వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.